బాలాంబికేశ వైద్యేశ భవరోగ హరేతివ. ఓం నమః శివాయ. అదృష్టం వరించేటువంటి హస్తరేఖలు కొంతమందికి ప్రయాణ రేఖ అని చెప్పేసి ఉంటుంది. నేను చదువుకోవడానికి ఫారిన్ వెళ్దాం అనుకుంటున్నానండి, నాకేదైనా యోగం పడుతుందా, అసలు వెళ్ళటం కుదురుతుందా లేదా అని హస్తాన్ని చూపించినప్పుడు అక్కడ ప్రయాణ రేఖ అని చెప్పేసి ఒకటి ఉంటుంది. ఆ రేఖ ఎక్కడ ఉంటుందంటే ఈ చంద్రస్థానం నుంచి ఇలా పైకి వెళ్ళి ఉంటుంది. ఈ యొక్క చిటికెన వేలు పై భాగం వరకు వెళ్తుంది. కొంతమందికి మధ్యలోనే ఆగిపోతుంది. కొంతమందికి ఈ యొక్క చంద్రస్థానం నుంచి పక్కకి ఇట్లా వెళ్ళి ఈ యొక్క శీర్షరేఖను తాకుతుందన్నమాట. ఇలా ఉన్నటువంటి వాళ్ళు మాత్రమే విదేశీయాన యోగానికి అర్హులవుతారు. అంటే వాళ్ళు మనోభావన అట్లా ఉంటుంది, నేను ఎంఎస్ చేయాలి విదేశాలకు వెళ్ళి అని. అసలు సిసలైన సత్యం ఏంటంటే వీళ్ళు గత జన్మలో ఈ రేఖ ఉన్న వాళ్ళందరూ కూడాను గత జన్మలో ఆ విదేశాలకి అనుసంధానంగా ఉన్నవాళ్లే, కర్మభూమికి సంబంధించిన వాళ్ళు కాదు. కర్మభూమికి సంబంధించిన వాళ్ళు ఎన్ని అవకాశాలు వచ్చినా విదేశాలకు వెళ్ళరండి. నేను వెళ్ళను బాబు అంటారు. సత్యసాయి బాబా ఆయనకి ఇన్ని అవ ఆపర్చునిటీస్ వచ్చాయండి, తలుచుకుంటే దెబ్బకెళ్ళిపోవచ్చు. కానీ వెళ్ళలేదంటే ఆయన కర్మభూమికే చెందినవాడు, ఆయనకి విదేశీ అనే రేఖ లేదు అన్నమాట. ఉదాహరణ చెప్పాను అంతే. విదేశీయాన యోగ రేఖ ఉంటే విదేశాలకు వెళ్తారు, ఆ రేఖ లేకపోతే వెళ్ళటం కష్టం. ఒకవేళ ఆ రేఖ కొద్ది దూరమే వెళ్ళి ఆగిపోతే వాళ్ళు కొన్నేళ్లే ఉండి మళ్ళీ తిరిగి వచ్చేస్తారు, ఈ కర్మభూమికి వస్తారు. నిజం చెప్పాలంటే భారతదేశం కర్మభూమి, కర్మభూమిలో ఉండి జీవించడమే అసలు సిసలైనటువంటి మానవ జన్మ సార్థకానికి నిదర్శనం. అందుకని ఊరికే విదేశీ మోజులో పడి జీవితాన్ని వ్యర్థం చేసుకోవడం కన్నా మన పుట్టిన పుణ్యభూమిలో ఉండి మన శక్తిని సామర్థ్యాన్ని ఈ భూమికే వినియోగించటం చాలా విశేషకరమని నా ఉద్దేశం. అలాగే ఈ ప్రయాణ రేఖల్లో గనక కొన్ని అపశృతులు ఉంటాయి. కొంతమందికి బయలుదేరుతుంటాడు, విమానం ఎక్కబోయే సమయానికి ఫోన్ వస్తుంది, బాబు ఇప్పుడు కాదు తర్వాత రాని. ఎందుకని ఇలా జరిగింది? అన్నీ రెడీ అయిపోయినాయి, వీసా వచ్చేసింది, ఇక నేను ఫ్లైట్ ఎక్కి వెళ్ళబోతున్నాను అని చెప్పేసి. అలాంటి వాళ్ళు ఎందుకు ఆగిపోతారంటే ఆ ప్రయాణ రేఖలో మధ్యలో ఐలాండ్ అని చెప్పేసి చిన్న గుర్తు వస్తుందన్నమాట. ఆ గుర్తు ఉండి వెళ్ళినా అది సఫలీకృతం కాక మళ్ళీ తిరిగి వచ్చేస్తారు. మనకి మంత్రశాస్త్రంలో కూడా విదేశాలకు వెళ్ళటానికి ఒక మంత్రం ఉందండి. విదేశీ రేఖ ఉన్నవాళ్ళు ఈ మంత్రాన్ని చదువుకుంటేనే అది సఫలీకృతం అవుతుంది త్వరగా. ఆ మంత్రం ఏంటంటే పడమర వైపు తిరిగి శ్రీం క్షౌం శ్రీం అనేటువంటి మూడు అక్షరాల్ని ఏడు సార్లు పడమర దిశగా తిరిగి లక్ష్మీ నరసింహస్వామి ఫోటో ముందు చదువుకోవాలి. లక్ష్మీ నరసింహస్వామి పడమర దిశలో ఉంటాడు ఎప్పుడు. ఆయన ఆవిర్భవించింది కూడా పడమర దిశలోనే, సూర్యాస్తమయం. అందుచేత పడమర దిశలో లక్ష్మీ నరసింహస్వామి ఫోటో ఉండాలి ఇంట్లో కూడా, వాస్తుశాస్త్రరీత్యా ఇక్కడ. ఆ పడమర వైపు తిరిగి ఈ మంత్రాన్ని అనుష్ఠానం చేస్తే ఎవరైనా విదేశీ రోగ యోగరేఖ ఉన్నవాళ్ళు తప్పనిసరిగా త్వరగా విదేశాలకు వెళ్ళటానికి ఆస్కారం ఉంటుంది. ఇది సత్యం. నా దగ్గరికి అససాముద్రిక రీత్యా వచ్చిన ప్రతి వాళ్ళకి నేను ఈ మంత్రం ఇస్తే వాళ్ళు వెళ్ళి చాలా ఆనందంగా నాకు సమాధానం చెప్పారు. అయితే ఈ మంత్రాన్ని అక్కడ చదివితే మళ్ళీ ఇటు వచ్చేస్తారు, ఆ మంత్రం ఇక్కడి వరకే అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలన్నమాట. విదేశాలకు వెళ్ళిన తర్వాత అక్కడ కూడా ఈ మంత్రం చదివితే మళ్ళీ ఇండియా వచ్చేస్తారు వాళ్ళు, అక్కడ ఉండరు. వెళ్ళటానికి మంత్రం ఇది శ్రీం క్షౌం శ్రీం అనేటువంటి మంత్రం. అంటే ఉపాసనా తత్వం కూడా హస్తసాముద్రికంలో ఉపయోగపడుతుంది. నేను మొదటి నుంచి చెబుతున్నా, ఉపాసనా బలం ఉన్నవాళ్ళు మాత్రమే, యోగరేఖ ఉన్నవాళ్ళు మాత్రమే హస్త సాముద్రికవేత్తలుగా రాణిస్తారు సుమా అని చెప్పేసి. ఇంత గొప్ప విశేషాంశాలు ఉన్నాయి. ఇక ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు కదండి. అసలు ఆరోగ్య రేఖే లేదనుకోండి ఇంకా అనవసరం జీవితం. కాబట్టి హస్తంలో ముఖ్యంగా ఆరోగ్య రేఖకు అత్యధిక ప్రాధాన్యత ఇస్తాం. ఈ ఆరోగ్య రేఖ కనిష్టాంగుళి దిగువ భాగం నుండి బయలుదేరి ఆయుష్యరేఖ వైపుగా ప్రాకుతూ వెళ్తుంది. ఈ రేఖ ఇది ఆరోగ్య రేఖ అంటారు. దీని పక్కన ఒక రేఖ ఇలా పక్కనే సపోర్టింగ్ లైన్గా బయలుదేరి వెళ్తే వాళ్ళు సంపూర్ణ ఆరోగ్యవంతులుగా ఉంటారు.
ఆరోగ్యరేఖ ప్రతి వాళ్ళకి కూడా ఉండి తీరాల్సిందే అని చెప్పేసి మనకు శాస్త్రం తెలియజేస్తుంది. మరికొన్ని ముఖ్య విషయాలు రేపటి అరచేతిలో అదృష్టం కార్యక్రమంలో చెప్పుకుందామా? సర్వే జనా సుఖినో భవంతు.